హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవి.
yellamma తల్లికి కల్లు గుడాలు పోస్తున్నాం ఫ్రెండ్స్.
ఇదిగో గుడాలు ఇలా నానబెట్టుకున్నాం చూడండి.
చూడండి, ఇలా నానబెట్టడం వలన గుడాలు త్వరగా ఉడుకుతాయి.
ఓకే ఫ్రెండ్స్, yellamma తల్లి దగ్గర వేపాకులు పెట్టడానికి, వేప కొమ్మలు తెంపడానికి వేప చెట్టు దగ్గరికి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వేప చెట్టు దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మా నాన్న నేను కలిసి వేప కొమ్మలు తెంపుతాం. రా నాన్న.
మా నాన్న నన్ను ఎత్తుకుంటే నేను కూడా వేప కొమ్మలు తెంపాను.
ఓకే ఫ్రెండ్స్, వేప కొమ్మలు తెంపడం అయిపోయింది. ఇప్పుడు మోదుగ చెట్టు దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే మోదుగ ఆకులతో అందులో అమ్మవారికి నైవేద్యం పెడతాం.
విస్తరాకులు తయారు చేసి
ఓకే ఫ్రెండ్స్, మోదుగ చెట్టు దగ్గరకు వచ్చి మోదుగ ఆకులు తెంపుతున్నాం. ఈ ఆకు బాగుంది.
అమ్మో, నేను తెంపుతుంటే అస్సలు రావడం లేదు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఇన్ని ఆకులు సేకరించాం. వీటిని కుట్టడానికి వేప పుల్లలు కూడా తీసుకున్నాం.
ఇగో ఇవి పట్టు. ఓకే, మొత్తం రెడీ అయ్యాక చూపిస్తాం. విస్తారాకు ఇలా తయారు చేయాలి. వేప పుల్లలతో ఎలా కుట్టాలో మా మమ్మీ చేసి చూపించింది. అప్పట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఇలాంటి విస్తరాకులోనే తినేవారట. మొత్తానికి విస్తరాకులు తయారు చేసేసాం ఫ్రెండ్స్. బాగున్నాయా? ఈ విస్తరాకులోనే ఎల్లమ్మ తల్లికి నైవేద్యం పెడతాం. ఎలాంటి పొల్యూషన్ లేని విస్తరాకులు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా ఎల్లమ్మ తల్లిని. మా మమ్మీ బొట్టు పెడుతూ అంతా సిద్ధం చేస్తుంది. ఎల్లమ్మ తల్లికి నైవేద్యంగా 5 రకాల గుడాలు పెట్టింది. పసుపు అన్నం ఉండి నైవేద్యం పెట్టింది.
DJ Sai Kamareddy Kamareddy.
DJ Ashok Uncle Uncle.
DJ Sai Kamareddy Kamareddy.
Yellamma తల్లికి కళ్ళు పోసింది.
DJ Ashok Uncle Uncle.
కుడి పాదం లేపంగా.